హాయ్ అండి, welcome to R K sarees and dresses. ఇవాళ మీ ముందుకు తీసుకొచ్చిన sarees అండి మట్కా టస్సర్ అండి. సూపర్ హ్యాండ్లూమ్ ఐటమ్ అండి. మంచి ఫేమస్ ఉన్న sarees, చాలా బాగుంటాయి, చాలా రీజనబుల్ కాస్ట్ అండి. ఇవి బాగా ఫుల్గా ట్రెండ్ అవుతున్నాయండి. హ్యాండ్లూమ్ sarees వచ్చేసి ఎక్సలెంట్గా ఉంటాయి. కింద జరీ బార్డర్ వస్తుంది. ఈ ఫోర్ కలర్స్ చార్ట్ అండి. చెప్పాను కదా, ప్రతిరోజు మీకు సరికొత్త మోడల్స్ తోటి ఈ చూపిస్తాము, చిన్న చిన్న వీడియోస్ తీస్తుంటామని. ఇవి ఏంటంటే కలర్స్ చార్ట్ వచ్చేసి ఫోర్ కలర్స్ ఏనండి, ఓకేనా. ఈ ఫోర్ కలర్స్ కూడా నెమలి పింఛం కలరు ఒకటి, ఒకటి కనకాంబరం కలరు, థర్డ్ది ash colour, fourth one honey colour అండి. సూపర్ కలెక్షన్స్ అండి. వీటికి మా దగ్గర మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఇవి టూ డిజైన్స్ తీసుకొచ్చాము. మనం house stock R K sarees and dresses మన హౌస్ స్టాక్ కూడా మెయింటైన్ చేస్తుంటాం కదా. మేము అసలు వీడియో పెట్టేలోపే మా కస్టమర్స్ మా దగ్గర బై చేస్తుంటారు. అందుకని ఇప్పుడు సెకండ్ మోడల్ ఉందని ఇది పెట్టేస్తున్నాము, ఓకేనా. చాలా బాగుంటాయండి. టస్సర్ అంటేనే హైలైట్, అందులో హ్యాండ్లూమ్ టస్సరు, జరీ బార్డర్ వచ్చేసి సూపర్ ఉంటాయండి. మిస్ కాకుండా చూడండి. మీకు ఇప్పుడు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఎక్సలెంట్గా ఉంటాయండి. ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి. మన ఛానల్లో చాలా రీజనబుల్ కాస్ట్, అంతేకాకుండా మంచి ఫ్యాబ్రిక్స్ ఇస్తాము. మీరు బై చేస్తేనే మీకు తెలుస్తుంది. ఇంత తక్కువ కాస్ట్ ఎవరు పెట్టరు మా ఛానల్లో పెట్టే కాస్ట్లు, ఓకేనా. గమనించండి, వినండి ముందు, ఓకేనా. మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను ఈ ఫోర్ కలర్స్లో. చూస్తున్నారు కదా, ఇది పళ్ళు పార్ట్ అండి. కింద జరీ బార్డర్ వస్తుంది. చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. దీంట్లో వీవింగ్ లైన్స్ లాగా వస్తాయండి, మీరు గమనించండి. ఇదిగోండి వీవింగ్ సూపర్ ఉంటుంది. హ్యాండ్లూమ్ కదా, ఎక్సలెంట్గా ఉంటుంది, ఓకేనా. ఇప్పుడు డిజైన్ చూపిస్తాను శారీ మొత్తం. మంచి ఫ్రెష్ ఐటమ్స్ అండి. నో మిస్ప్రింట్స్, నో డ్యామేజెస్ ఏమీ ఉండవండి. అసలుకి మామూలుగా అన్ని ఛానల్స్లో మిస్ప్రింట్స్వి అవే చాలా కాస్ట్ అమ్ముతున్నారు, కానీ మనం ఫ్రెష్ ఐటమ్సే చాలా తక్కువ కాస్ట్ పెడుతున్నామండి. ఇప్పుడు బ్లౌజ్ చూపిస్తాను. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది. అర్థమవుతుందా మీకు? అదిగోండి బ్లౌజు, ఇది బ్లౌజు, ఓకేనా. ఇది పళ్ళు అండి. చాలా బాగుంటుందండి. శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుంది. సూపర్ ఉంది కదండి డిజైను. చాలా మంచి ఐటమ్ అండి.
ఇదిగోండి శారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది. చాలా బాగుందండి అసలుకి. కలర్ కూడా చూడండి ఎంత మంచి ఫ్యాబ్రికో. టస్సర్లో కూడా చాలా స్మూత్గా మంచి కాస్ట్లీ ఐటము, చాలా బాగుంటుందండి శారీ మాత్రం. ఓకేనా? ఇంత మంచి టస్సర్ శారీ మేము మీకు ఇస్తున్న కాస్ట్ అండి చాలా లో కాస్ట్ అండి. Only five double nine plus thirty shipping అండి. టూ sarees తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా విత్ ఇన్ టూ డేస్లో మీకు కొరియర్ ఉంటుంది. ఈ ఫోర్ శారీస్లో మీకు ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఫోన్పే గూగుల్ పేకి యాక్సెప్టెడ్ అండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు నార్మల్ కాల్ చేసినా వాట్సాప్ చేసినా రెస్పాండ్ అవుతాము. విత్ ఇన్ టూ డేస్లో మీకు కొరియర్ ఉంటుంది. విలేజెస్ అయితే పోస్టల్ డెలివరీ కూడా ఉంటుందండి. ఓకేనా? మీరు బుక్ చేసుకున్న రోజు ఈవినింగ్ కల్లా ట్రాకింగ్ పెట్టేస్తాము. ఓకేనా? చాలా మంచి sarees అండి, మిస్ కాకండి. ఇవి మీకు ఆన్లైన్లో ఎయిట్ హండ్రెడ్ కూడా సేల్ చేస్తున్నారు, గమనించండి మీరు. ఓకేనా? మన ఛానల్లో ఇచ్చే కాస్ట్ ఎవ్వరు ఇవ్వరు. ఇప్పుడు వీటిలో కలర్స్ చూపిస్తాను. ఇది నెమలి పింఛం కలరు, ఇది కనకాంబరం కలరు, ఇది యాష్ కలరు, ఇది హనీ కలరు. ఎంత బాగున్నాయి చూడండి కలర్స్, అసలుకి ఎక్సలెంట్గా ఉన్నాయండి. డిజైన్ కూడా చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా చూడండి. అసలు టస్సర్ అంటేనే సూపర్ ఉంటుంది, షైనీగా ఉంటుందండి శారీ కూడా, చాలా కంఫర్ట్గా ఉంటుంది. వెయిట్ కూడా ఉండదండి, చాలా తక్కువ వెయిట్ ఉంటుంది. ఓకేనా? సూపర్ ఉంటుంది saree. Only five double nine thirty shipping. Any two sarees free shipping అండి. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా విత్ ఇన్ టూ డేస్లో కొరియర్ ఉంటుంది. ఓకేనా? ఇదిగోండి కాస్ట్ గమనిస్తున్నారు కదా. sarees చాలా బాగుంటాయండి. టస్సర్కి ఇలాగ జరీ బార్డర్ వస్తుంది. ఓకేనా? చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్.